అరే మామ, నన్ను మొన్న కొట్టినోడు ఈడ కింద ఉన్నాడు రా భయ్. నేను వాడిని కొట్టేసి వద్దామంటే నాకు చేత కాదు, నువ్వు రారా భయ్. అరే నువ్వు పోరా, నేను చూపిస్తా నా తడాకా. దారా దారా ఉన్నాడు దారా, వస్తున్నారా భయ్. జరాగు, ఏడున్నాడ్రా? కింద కింద. అట్లానా? అయితే వస్తున్నా వస్తున్నా ఆగు. అరే మామ, మొన్న నన్ను కొట్టినోడు గీడున్నాడ్రా భయ్. నేను చూసిన గిప్పుడే కిందికి పోయిండాడు, నువ్వు రారా. అంటారా వస్తున్నా పోరు, ఏడున్నాడో చూద్దాం పో. అరే గీడున్నాడ్రా భయ్, గీడా కింద. నువ్వు మీద ఉంటే ఎట్లా, నువ్వు కింది దిగిరా. అయితే వస్తున్నా మళ్ళా, వాడిని చూసుకుందాం ఏందో. ఏందిరా?